హాస్యబ్రహ్మ Bramhanandam గారు తన నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుని వన్ ఆఫ్ the best కమెడియన్గా సత్తా చాటుకుంటున్నారు. ఇప్పుడు కూడా సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో అలరిస్తున్నారు ఆయన. బ్రహ్మానందం గారికి ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయి రాజా గౌతమ్ హీరోగా మనందరికీ సుపరిచితమే. రెండవ అబ్బాయి సిద్ధార్థ్. రీసెంట్గానే సిద్ధార్థ్ వెడ్డింగ్ వైభవంగా జరిగింది. అతని భార్య పేరు ఐశ్వర్య. ఐశ్వర్య కరీంనగర్లో ఎంతో ఫేమస్ అయిన ఫర్టిలిటీ డాక్టర్ పద్మజ గారి అమ్మాయి. అయితే పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న సిద్ధార్థ్ రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నారు. సిద్ధార్థ్ షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, సిద్ధార్థ్ భార్య ఐశ్వర్య కూడా ఒక డాక్టరే. ఆమె నిన్న తనకంటూ స్వయంగా హైదరాబాద్లో ఒక ఫర్టిలిటీ సెంటర్ని ఓపెన్ చేశారు. ఆ సెంటర్ పేరు బ్రహ్మ ఐవీఎఫ్. తన మామగారు బ్రహ్మానందంలో బ్రహ్మ, అలాగే సృష్టికి మూలం ఆ బ్రహ్మ అంటారు కదా, ఈ రెండు పేర్లు కలిసేలా తన ఫర్టిలిటీ సెంటర్కి బ్రహ్మ ఐవీఎఫ్ అని పేరు పెట్టారు ఐశ్వర్య. ఆ ఓపెనింగ్ సెరమనీకి సంబంధించి కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు సిద్ధార్థ్. ఆ ఫొటోస్ చూసిన వారు సిద్ధార్థ్ ఐశ్వర్యాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.